అందరికీ నమస్తే అండి. ఆరవ రోజు షష్ఠి నాడు ఆరవ నవదుర్గాదేవి కాత్యాయని దేవి. ఈ దేవిని పూజించడం వల్ల మనకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, తర్వాత శత్రువులపై జయాన్ని, తర్వాత మనకు వివాహ సంబంధాలు ఏవైనా కుదరక లేక అన్యోన్య దాంపత్యం లేక బాధపడే వాళ్ళు, లేక ఇంట్లో ఏవైనా గొడవలు జరిగే వాళ్ళు ఉంటే గనక ఇవన్నీ తొలగిపోతాయి. అమ్మవారి యొక్క అలంకారం వచ్చేసి ఈ రోజున మహాచండి. ఈ అమ్మవారికి ఇష్టమైన రంగు ఎరుపు. ఈ అమ్మవారికి ఈరోజు ఇష్టమైన నైవేద్యం పులిహోర. అంతేకాకుండా అమ్మవారి యొక్క ధ్యాన మంత్రం యథాశక్తి జపం చేస్తే చాలా మంచిది. నలభై రోజులు దీక్షగా జపం చేసి అమ్మని ధ్యానించిన వారికి చక్కగా మంచి మంచి వివాహ సంబంధాలు కుదురుతాయి. మరి అమ్మవారి మంత్రం ఓం కాత్యాయని దేవ్యే నమః. మరి ధ్యాన శ్లోకం చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్య దేవి దానవ గాతిని అని జపం చేసుకోవచ్చు. మరి అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి అంటే, జ్ఞాని అయిన కాత్యాయన కుమార్తె కాబట్టి ఆమెను కాత్యాయని అని పిలుస్తారు. ఆమె గురించి మనకు ద్వాపర యుగంలో ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. గోపికలందరూ కూడా శ్రీకృష్ణుని పతిగా పొందాలని ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించి వెంటనే శ్రీకృష్ణుని తమ పతిగా పొందారు. ఎందుకంటే కుజదోషం ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా ఈ యొక్క వ్రతాన్ని, అమ్మ వ్రతాన్ని మంగళ శుక్రవారాలు లేక షష్ఠులు లేక పౌర్ణములు గనక దీక్షగా ఆచరిస్తే అమ్మ తప్పక ఆ సౌమంగళ్యత్వాన్ని ఇస్తుంది. అంతేకాకుండా వంశాభివృద్ధిని కూడా ఇస్తుంది. శత్రువులపై జయాన్ని కలిగించే శక్తిని ఇస్తుంది. మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. మనకు మంచి ఏది చెడేదిని తెలియజేస్తుంది. అంతేకాకుండా ప్రేమ వివాహంగా కూడా మనకు మన మనస్పర్ధలు ఉన్నప్పుడు, మంచి సంబంధాలు దూరం అవుతున్నప్పుడు, సత్సంబంధాలు, స్నేహపూర్వకమైన సంబంధాలైనా సరే, వ్యాపారపరమైన సంబంధాలైనా సరే మనకు మంచి జరగాలి అని కోరుకున్నప్పుడు ఈ అమ్మను పూజించాలి. ఈ అమ్మవారు పులి మీద సంచరిస్తూ ఉంటుంది. అందుకని శార్దూల వరవాహన అని అమ్మను పూజిస్తారు. ఈ అమ్మవారి యొక్క ప్రతికూల ప్రభావాలను పోగొట్టే దేవతగా కూడా ఈ అమ్మవారిని పూజిస్తారు. ఈ మంత్రం సహాయంతో మనం మనం ఎవరైనా సరే మన మీద చెడు ప్రయోగం చేసే వాళ్ళని కూడా మనం నియంత్రించగలుగుతాము. మరి ఆ చెడు ప్రయోగం జరగకుండా అమ్మవారి యొక్క కృప మనపై ఉండాలి అంటే చదువుకోవాల్సిన మంత్రం కాత్యాయని మహామాయే మహాయోగిన్యాధీశ్వరి నందగోపత్సుతం దేవి పతి మే కురుతే నమః అంటూ యథాశక్తి జపం చేసుకోవాలి. మరి కాత్యాయని తల్లి మొత్తం ఈ ప్రపంచం అంతటికీ అధిష్టాన దేవతగా చరించబడే ఒక కాత్యాయని మాతను మనం పూజించుకుంటే మనకు శత్రువులపై జయం కలుగుతుంది. అంతేకాకుండా మంచి మార్గంలో ప్రయాణించగలుగుతాము. దుష్టబుద్ధి మనకు దరిచేరదు. అంతేకాకుండా ఈ అమ్మవారి యొక్క పూజ ఏ విధంగా ఎప్పుడు చేయాలి అంటే ప్రతిరోజు ఉదయం పదకొండు నలభై నుంచి పన్నెండున్నర వరకు శుభ సమయం ఉంటుంది. ఆ శుభ సమయంలో ప్రజలు అమ్మను, ఈ కాత్యాయని మాతను పూజించాలన్నమాట. ప్రత్యేకంగా ఇదే సమయం, ఈ సమయంలో పూజించాలి. తర్వాత అమ్మను రాత్రుల్లో కూడా కొంత కొంతమంది ప్రాంతాల్లో పూజిస్తూ ఉంటారు. ఈ రాత్రి పూజ కన్నా పగలు పూజనే ఎక్కువ అమ్మ స్వీకరిస్తుందని సూర్యనారాయణమూర్తి సాక్షిగా మనం ఇక్కడ తెలుసుకోవాలి. చేతిలోకి పువ్వులు తీసుకొని అమ్మను ఎర్రని పువ్వులతోటే అమ్మను పూజించాలి. అంతేకాకుండా ఎర్రని చీరను దీక్షగా ధరించుతూ ఈ అమ్మవారి యొక్క పూజను చేస్తూ ఉండాలి అనేది ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. అంతేకాకుండా కాత్యాయని దేవికి ఇష్టమైన రంగు ఎరుపు అని చెప్పుకున్నాం కదా. ప్రతి పూజలోనూ కూడా ఎర్రని కంకణం కట్టుకుని, ఎర్ర తాడుతో ఎర్రని కంకణం కట్టుకుని పూజ చేయాలి. రాహుకాల దీపాలు కూడా పెట్టుకోవచ్చు. ఈరోజు ఎరుపు రంగును ధరించడం అంటే ఎర్రని కుంకుమను ధరించడం, ఎర్రని కుంకుమ, ఎర్రని గాజులు అమ్మవారి త్రిశూలానికి వేయడం వలన మనకు జరిగే చెడు ప్రభావాల నుంచి అమ్మ రక్షిస్తుంది. అంతేకాకుండా వైవాహిక జీవితంలోని మాధుర్యాన్ని, మన జీవిత కాల యొక్క సిరి సంపదలను అమ్మ మనకు తిరిగి మనకి ఇస్తుంది అని చెప్పాలి. అమ్మవారికి ఇష్టమైన తీపి పదార్థం వచ్చేసి హల్వా అని చెప్తారు.